హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ ముక్కుపుడక పెట్టుకొని తన రూమ్కి వెళ్ళి పడుకోగానే నిహారిక కిట్టు కూడా వెనకాల వెళ్ళి అక్షయం చూస్తూ అది పడుకుంది, ఇక మనం మన స్కెచ్ మొదలు పెట్టాలి అని అంటూ ఉంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. ప్రసాదరావు హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉండగా వేదవతి ఒత్తులు తయారు చేసుకుంటూ ఉంటుంది. అంతలో పల్లెటూరు ప్రజలు అక్కడికి వచ్చి నమస్కారం అమ్మా అని చెప్తూ ఉండగా, ఏంటి పరంధామయ్య గారు సమాచారం లేకుండా పొద్దున్న వచ్చారు, ఏదైనా విశేషమా అని ప్రసాదరావు అడుగుతుంటాడు. విషాదమయ్యా, పంట నష్టానికి నలుగురు రైతులు బలైపోయారయ్యా. ఎప్పుడు ఎటువంటి వార్త వినాల్సి వస్తుందని భయంగా ఉందమ్మా. వర్షం చుట్టం చూపు కూడా రావట్లేదు, చినుకు లేక కంటి మీద కునుకు లేదమ్మా. గ్రామానికి మనశ్శాంతి లేదమ్మా. అక్కడ ఉన్న అమ్మవారికి ఎందుకు ఆగ్రహం కలిగిందో తెలియట్లేదు. అందుకే ఈ అమ్మవారికి గోడు విన్నవించుకుందామని వచ్చాం. మీ కుటుంబ విషయాల గురించి మాట్లాడేంత వాళ్ళం కాదు, అందుకు మా అర్హత సరిపోదు. మొన్న ఒకసారి మీ మనవరాలకి ముక్కు పుడకని అందజేయకుండా ప్రసాదం తయారు చేసి నైవేద్యం సమర్పించకుండా వచ్చేయడం వల్లే అరిష్టానికి దారితీస్తుంది, కరువుకు కారణమైందమ్మా. మీరు ఊరికి రావాలమ్మా. అందరి ఎదురు చూపులు మీకోసమే తల్లి. అమ్మా, పరమ పవిత్రమైన ముక్కు పుడకను మీరు మీ మనవరాలకి ఇస్తారో లేదా మీరే ధరిస్తారో మీ ఇష్టం. ఒకసారి మీరు దాన్ని ధరించి రావాలి. ఊళ్ళో అడుగుపెట్టి శాంతి పూజ చేయాలి. అప్పుడే ఊరి మీద అమ్మవారి అనుగ్రహం ఉంటుంది అని ఊరి వాళ్ళందరూ వాళ్ళ బాధలు చెప్పుకొని ఇలా మాట్లాడుతూ ఉండగా, మీ బాధ ఊరి పరిస్థితి అర్థమైంది, మీరేం బాధపడద్దు, తొందరలోనే నేను ఊరికి వస్తాను, ముక్కు పుడకని నేనే ధరించుకుని వస్తాను, పూజల్లో యాగాల్లో నేనే కూర్చుంటాను, ప్రసాదం నేనే తయారు చేసి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తాను, కరువుని తరిమి కొట్టి ఊరికి మేలు జరిగేలా చేస్తాను, చనిపోయిన వారి కుటుంబానికి మా సానుభూతిని తెలియజేయండి, అలా మా నుంచి ఆర్థిక సహాయం అందుతుందని సమాచారం ఇవ్వండి అని వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. సరేనండి అని చెప్పేసి, అమ్మ అవనమ్మ కూతురిది మీ జాతకం కదా, మరి ఎందుకు ఆ రోజు ముక్కు పుడక దారుణ కార్యం రద్దు చేశారు? ఇది గ్రామ ప్రజలందరి ప్రశ్నమ్మా అని అడుగుతూ ఉండగా, అక్షయ్కు ఇంకా ఆ అర్హత రాలేదని నా సమాధానంగా చెప్పండి, ఇక మీరు బయలుదేరండి అని చెప్పడంతో అందరూ కలిసి వెళ్ళిపోతూ ఉంటారు. వెంటనే వేదవతి పూజ గదిలోకి వెళ్లి, రైతుల బాధల్ని విన్నావు కదమ్మా, ఏదో ఒక రోజున నేనైనా ముక్కు పుడకని ధరించి ఊరికెళ్లి ప్రసాదం తయారు చేసి రైతులకి అందజేస్తాను, లేదంటే వారసురాలుగా శౌర్యనైనా ప్రకటిస్తాను అని దండం పెట్టుకుని అలా చూడగా ముక్కు పుడక లేకపోవడంతో వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ముక్కు పుడక ఏమైంది? నీకు సంబంధించిన ముక్కు పుడక నీ సమక్షంలో భద్రంగా ఉండాలి కదా, మరి ఏమై ఎవరు తీసుంటారు అని చాలా కంగారు పడుతూ, ఏమండి అందరూ తొందరగా రండి అని వేదవతి పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది వేద అని అడగగానే ముక్కు పుడక కనిపించట్లేదండి అని వేదవతి చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నిహార్గా కిట్టు మాత్రం ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ సంతోషపడుతూ నవ్వుకుంటూ ఉంటారు. కిట్టు, అయ్యో అపచారం, ఏంటి మన ఇంట్లో నుంచి ముక్కు పుడక ఎలా మాయమైపోతుంది అని కిట్టు అంటుంటే, పూజ గదిలోకి వెళ్ళగలిగేది మీరు, అవని, అక్షయ్ మాత్రమే, మిగిలిన వాళ్ళకి ఎవరికి అలాంటి అవకాశమే లేదు అని లావణ్య అంటూ ఉండగా, అంటే నన్ను నా కూతుర్ని అనుమానిస్తున్నావు అక్క అని అవని అడుగుతూ ఉండగా, జనరల్ గా అందరికీ తెలిసిన విషయాన్ని మరోసారి గుర్తు చేసింది ఎందుకు సీరియస్ అవుతున్నావు అని నిహారిక అంటుంది. నా భార్య అమ్మవారిని ముక్కు పుడకని కాపాడే మనిషి కానీ వాటి కోసం ఆశపడే మనిషి కాదు అని శేఖర్ అంటూ ఉండగా, మరి పూజ ఎదురు నుంచి ఏమైనట్టు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అక్షయాన్ని పిలిచి అడగండి సరిపోతుంది, అదేమైనా దొంగతనం చేసిందేమో అని వసంత అంటూ ఉండగా, అక్షయ దొంగతనం చేసింది అంటుంటే మీరే చేసుంటారని అర్థం అని చింటూ అంటాడు. దాని మీద అంత నమ్మకం పెట్టుకో, అది పెద్ద దొంగ అని సౌరి అంటుంది. అక్షయ దొంగ కాదు, మీరే దొంగల ముఠా సభ్యులు అని పెద్దరాజు అంటూ ఉండగా, బావా నువ్వు నోర్మై అని కిట్టు అరుస్తూ ఉంటాడు. అనుమానం ఎందుకు, అక్షయాన్ని పిలిస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి అంటూ అక్షయ అక్షయ అని ప్రసాదరావు పిలవగానే వెంటనే అక్షయ నిద్రలేచి వచ్చి ఎందుకు పిలిచారు తాతయ్య అని అడుగుతూ ఉంటుంది. పూజ గదిలో ఉన్న ముక్కు పుడక మాయమైపోయింది, అందరినీ పిలిచి నానమ్మ అడుగుతుంది అని శౌర్య చెప్పడంతో వెంటనే అక్షయ తన ముక్కుకు ఉన్న ముక్కు పుడక చూసుకుంటూ ఉంటుంది. లేకపోవడంతో చాలా కంగారు పడుతుంది. రాత్రి నేను తొందరగా పడుకుండిపోయాను, మరి ముక్కు పుడక ఏమైనట్టు అని అక్షయ మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా, నువ్వు ఏమైనా తీసావా అని లావణ్య అడుగుతుంది. నా కూతురు అలాంటిది కాదు, అలాంటి పనులు చేయదు అని అవని అంటుంది. ఆ విషయం నీ కూతురు చెప్పాలి అని వసంత అంటూ ఉండగా, అత్తయ్య రాత్రి నేను మంచినీళ్ళ కోసం బయటకు వచ్చినప్పుడు పూజ గది నుంచి ఈ అక్షయ బయటకు రావటం నేను చూశాను అని నిహారిక చెప్తూ ఉండగా, అబద్ధం అని అవని అంటుంది. నిజం అని నిహారిక అంటూ ఉండగా, అక్షయ నిహారిక చెప్పింది నిజమా అబద్ధమా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఈ అక్షయ టెన్షన్ పడుతూ ఉండగా, నీకు భయం ఎందుకు అమ్మవారు తల్లి, నిజం చెప్పు అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. అమ్మవారి మీద ఒట్టేసి చెప్పు అని వేదవతి అడగానే, రాత్రి అమ్మవారి గదిలోకి నేను వెళ్ళా, ముక్కు పుడకని తీశాను అని అక్షయ చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అక్షయ ఒప్పుకుంది కదా, ఇప్పుడేమంటావు పిన్ని అని సౌరి అంటుంది. మరి ఏది, ఎక్కడ దాచుకున్నావు అని వేదవతి అడుగుతుండగా, రాత్రి నా దగ్గరే ఉంది, ఇప్పుడు కనిపించట్లేదు అని అక్షయ చెప్తూ ఉండగా, ఏ నాటకాలు ఆడుతున్నావా అని వేదవతి అడగగానే, నిజం చెప్తున్నానమ్మా అని అంటూ ఉంటుంది. ఏ ఛీ, నన్ను అలా పిలవద్దు అని వేదవతి కోపడుతూ ఉండగా, దాన్ని ఇచ్చేయమ్మ, ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా అని ప్రసాదరావు అంటాడు. నిద్ర లేచేసరికి కనిపించట్లేదు తాతయ్య అని అక్షయ్ చెప్పడంతో అందరూ షాక్ అవుతూ ఉంటారు. నాటకాలు, అన్ని నాటకాలు, దాని మీద ఎప్పటి నుంచో ఆశతో ఉన్నారు, మేము అనుకున్నట్టే దాన్ని లేపేశారు అని లావణ్య మాట్లాడుతూ ఉండగా, అక్క అని అవని అరుస్తూ ఉంటుంది. ఎందుకు అరుస్తావు, నిజమే కదా, మీరే పాత్రదారులు, మీరే సూత్రధారులు, ఇదిగో మర్యాదగా ముక్కు పుడకని తీసుకొచ్చి ఇచ్చేయండి, లేదంటే అమ్మ తీర్పులు చాలా కఠినంగా ఉంటాయి, మీరే బలైపోతారు అని వసంత కిట్టు అంటూ ఉండగా, ఇలాంటి దొంగ బుద్ధులు నీకు ఎక్కడి నుంచి వచ్చాయి, అసలు నువ్వు సక్రమ సంతానానివా అక్రమ సంతానానివా అని వేదవతి అక్షయాన్ని తిడుతూ ఉంటుంది. ఇక దాంతో శేఖర్ అమ్మా అని పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇక ప్రసాద్ కూడా ఏంటా మాటలు వేదా అని అరుస్తూ ఉండగా, మా మీద మీకు ఎంత కోపం ఉంటే మాత్రం అంత పెద్ద మాట ఎలా అనగలిగారు అత్తయ్య అని అవని అంటుంది. అమ్మన్న దాంట్లో పెద్ద తప్పు లేదు, ఖచ్చితంగా అక్రమ సంతానం అయి ఉంటుంది అని కిట్టు కూడా మాట్లాడడంతో ఇక శేఖర్ చాలా కోపంతో రగిలిపోతూ అన్నయ్య అని పెద్దగా అరుస్తూ కిట్టు చంప మీద లాగిపెట్టి కొట్టడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నన్నే కొడతావా అని అడుగుతూ ఉంటాడు. ఇంకోసారి ఆ మాట అంటే అన్నయ్య అని కూడా చూడను, చంపుతాను, నువ్వు తల్లివైపోయావు కాబట్టి ఇంకా ఆ మాట అన్నా నేను ఏమీ అనలేకపోయాను, అలానే ఇంకోసారి అంటే ఊరుకోనమ్మా అని శేఖర్ హెచ్చరిస్తూ ఉంటాడు. నీ అవనిని ఈ అక్షయాన్ని చూసుకుంటూ మురిసిపోతూ తల్లినే కొడతాను అన్నంత స్థాయికి ఎదిగిపోయావా? మీ డ్రామాలు నా దగ్గర ప్రదర్శించకండి, ముక్కు పుడకని వీలైనంత తొందరగా తీసుకొచ్చి ఇవ్వకపోతే అందరి సంగతి మామూలుగా ఉండదు, మీ ముగ్గురిని బయటికి గెంటేస్తాను, రేపు సాయంత్రం వరకే మీకు గడువు అని వాణి వచ్చి వేదవతి వెళ్తూ ఉండగా, అసలే పరిస్థితులు బాలేదు, ఈ సమయంలో ముక్కు పుడకని ఎందుకు తీసావమ్మా? దాంతో నీకు ఏం అవసరం వచ్చింది అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, ఏముంది అమ్ముకుంటారు అని లావణ్య అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళమే అయితే మీతో మాటలు ఎందుకు అనిపించుకుంటాం, నిహారికలా బ్రహ్మాండంగా ఉండే వాళ్ళం అని అవని అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని అక్షయం తీసుకుని లోపలికి వెళ్ళి, అక్షయ ముక్కు పుడకని నువ్వెందుకు తీస్తావు తల్లి, ఎందుకు తీయాల్సి వచ్చిందో ఉన్నది ఉన్నట్టు చెప్పు తల్లి అని అడుగుతూ ఉంటారు. ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి కదా అని గుడికి వెళ్ళి అన్ని సమస్యలు తీరిపోవాలి అమ్మవారికి మొక్కుకున్నాను. అప్పుడు సోదమ్మ నా దగ్గరకు వచ్చి ఏం చెప్పిందంటే అని సోదమ్మ ముక్కు పుడకను తెచ్చి తన ముక్కుకి పెట్టుకోమన్న విషయాన్ని చెప్తుంది. ఇక ఆ మాట విన్న అవనిశేఖర్ షాక్ అవుతూ ఉండగా ఆమె చెప్పినట్టు చేస్తే మనకి మంచి జరుగుతుంది అనుకుని ఆమె చెప్పినట్టు చేస్తే తెల్లవారుగానే తిరిగి పూజ గదిలో పెట్టేద్దాం అనుకున్నా. ముక్కు పుడక ఎలా మాయమైందో, నా గదిలోకి ఎవరొచ్చి తీసుకున్నారో నిజంగా నాకు తెలియదమ్మా. నా వల్ల మీరు మాట పట్టారు, నన్ను క్షమించండి. నేను ఆ విధంగా చేసే ముందు మీకు ఒక మాట చెప్పుండాల్సింది, ఇంత దూరం వచ్చిండేది కాదు. మనం ఎంత మంచిగా ఉందామనుకున్నా, మంచి చేద్దాం అనుకున్నా చివరికి చెడైపోతున్నా అని అక్షయ చెప్తూ ఉండగా, మన ఇంట్లోని ముక్కుపుడక గురించి ఆమెకు ఎలా తెలుసుంటుంది, దీని వెనక ఏదో రహస్యం ఉంది, అదేంటో బయట పెట్టాలి. జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక మీదట అమ్మవారికి సంబంధించిన విషయాలు ఎవరు ఏం చెప్పినా నమ్మకు, నువ్వేం కంగారు పడకు, జరిగింది చెప్పావు కాబట్టి ఇక మిగిలిన సంగతి మేము చూసుకుంటాం. అమ్మ పెట్టిన గడువులోగా ముక్కు పుడకని తిరిగి పూజ గదిలోకి చేర్చి అమ్మకి అప్పగించి మన మీద పడిన నిందని తొలగించుకుందాం అని అవనిశేఖర్ అక్షయకి చెప్తూ ఉంటారు. వైపు వికాస్ నిహారిక కిట్టు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. నిహారిక కిట్టు ఇద్దరు కూడా ముక్కు పుడకని పొట్లంలో కట్టుకొని కారులో వెళ్తూ నిహారిక మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉండగా, బంగారం ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడుగుతూ ఉండగా, దీన్ని పట్టుకున్నప్పటి నుంచి ఏదో తెలియని భయం కృష్ణ అని నిహారిక అంటుంది. ఆ వికాస్ గాడి చేతిలో ఇది పెట్టావంటే బరువుని బాధ్యతని దించుకున్నట్టు అవుతుంది అని చెప్తూ ఉండగానే వికాస్ ఉన్న ప్లేస్ కి చేరిపోతారు. ఇక ఇద్దరు కారు దిగ్గానే అంతలో అక్కడికి రామచిలక వచ్చి చెట్టు మీద నుంచి చూస్తూ ఉంటుంది. ఇక నిహారిక ఇదిగో ముక్కు పుడక అని వికాస్ చేతిలో పెట్టగానే వికాస్ ఆ బాక్స్ ఓపెన్ చేసి ముక్కు పుడకను చూస్తూ ఆనందపడుతూ ఉండగానే అంతలోనే సడన్ గా ఉన్నట్టు వాళ్ళు నిలవలేనంత గాలి వీస్తూ ఉంటుంది. దాంతో ముగ్గురు కంగారు పడుతూ మనం తప్పు చేస్తున్నామని ఆకాశం హెచ్చరిస్తున్నట్టుంది అని వికాస్ అంటాడు. ఇదిగో ఇలాంటి డైలాగులు కొట్టొద్దు, ముందు ఆ తీసుకుని సేటు దగ్గరికి బయలుదేరి తొందరగా డబ్బులు తీసుకురా, నీ వల్ల కాకపోతే చెప్పు మేమే అమ్ముకుంటాం అని నిహారిక కిట్టు చెప్తూ ఉంటారు. వికాస్ గాడి వల్ల కాని పని అంటూ ఏమీ ఉండదు అని చెప్పేసి ఆ ముక్కు పుడక తీసుకుని వెళ్ళబోతూ ఉండగా వికాస్ ఆగు, వస్తువు చేతికి అందింది కదా అని పిచ్చి వేషాలు వేయ, డబ్బులు తీసుకుని అటు నుంచి అటు జంపైపోకు అని నిహారిక కిట్టు చెప్తూ ఉండగా, గతంలో మాంత్రికుడికి అక్షయాన్ని అప్పగించిన దాంట్లో మీ వాటా మీకు అందిందా లేదా, జంపైపోవాలి అనుకుంటే అప్పుడు కూడా వెళ్ళిపోయేవాడిని కదా, నేను చేసింది తప్పే అయినా తప్పుడు పనుల్లో కూడా కరెక్ట్ గానే ఉంటా అని చెప్పేసి అంటూ ఇక వికాస్ ఆ ముక్కు పుడకను తీసుకుని వెళ్లి కారు స్టార్ట్ చేస్తూ ఉంటాడు. కానీ ఎంతకి కారు స్టార్ట్ కాకపోవడంతో నిహారిక కిట్టు చూస్తూ ఏంటి వాడు కారు స్టార్ట్ కావట్లేదు అని ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు.